హాయ్ అండి, నమస్తే. నా పేరు భాగ్యరాజ్ అండి. నేను బాయర్ కంపెనీలో ఫీల్డ్ ఆఫీసర్గా చేస్తున్నానండి, ఒంగోలు ఏరియా. ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి మొక్కజొన్నలో కలుపు నివారణ ఎలా.
వచ్చిండా సైంటిస్టు?
అసలు మొక్కజొన్నలో కలుపు ఎందుకు నివారించాలనేది ముందు మాట్లాడుకుందాం. మొక్కజొన్నలో కలుపు ఎందుకు నివారించాలంటే, మనం పెట్టిన బలంలో సగం బలం అది తినేస్తుందండి. తర్వాత మనం పెట్టిన వాటర్లో సగం వాటర్ అదే పీల్చేస్తుంది. భూమిలో ఉన్న పోషకాలని మొక్కకు అందించకుండా అది పోషకాలను లాగేసుకుంటూ ఉంటుంది, పోషకాలను అది అది తింటూ ఉంటుంది. ఓకేనా? తర్వాత కీటకాలకి ఆవాసంగా నిలబడుతుంది, వైరస్లను వ్యాప్తి చెందిస్తుంది. ఇన్ని రకాలుగా లాసులు ఉంటాయండి. ఓకేనా? మెయిన్గా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మనకి దిగుబడి తగ్గిపోతుంది. మన మొక్కజొన్నలో ముప్పై క్వింటాలు పండితే, ముప్పై క్వింటాలు పండిద్ది అనుకుంటే కనీసం దాంట్లో ముప్పై పర్సెంట్ పోతుంది, ముప్పై పర్సెంట్ దిగుబడి తగ్గిపోతుంది. అది ముప్పై పర్సెంట్ దాదాపు పది క్వింటాలు దాకా తగ్గిపోతుంది. సో మన దిగుబడి తగ్గడానికి మెయిన్ కారణం ఒకటి వచ్చేసరికి కలుపు నివారణ. కలుపు నివారించకపోతే మన దిగుబడి ముప్పై నలభై పర్సెంట్ తగ్గిపోతుంది. ఓకే, ఇన్ని విధాలుగా నష్టపరుస్తున్న కలుపుని మనం ఎలా నివారించుకోవాలి? ఓకేనా? రెండు పద్ధతులు ఉన్నాయండి. ఒకటి ప్రీ ఎమర్జెంట్, రెండు పోస్ట్ ఎమర్జెంట్. ప్రీ ఎమర్జెంట్ అంటే మొ విత్తనం విత్తిన within twenty four to forty eight hours లోపు కొట్టుకునే మందులండి. అవి మీకు తెలిసిందే, స్టాంప్ ఎక్స్ట్రా ఒకటి, తర్వాత మళ్ళీ అట్రాజన్ కూడా కొట్టుకోవచ్చు. మెయిన్గా స్టాంప్ ఎక్స్ట్రా కొడుతూ ఉంటారు మన వాళ్ళంతా. పెండి మీదాలే ఫార్టీ ఎయిట్ అవర్స్లో పెండి మీద పెండి మీదాలని కొట్టుకోవాలి. లేదు seventy M L seven hundred M L దాకా, లేదు అట్రాజన్ కేజీన్నర కొట్టుకోవచ్చు. పోస్ట్ ఎమర్జెన్సీలో మనకి మూడు నాలుగు టెక్నికల్స్ మెయిన్గా ఉంటాయండి. ఒక్కొక్కటి వచ్చేసరికి tembotrion, తర్వాత రెండు మీసోట్రియాన్, తర్వాత నీకోసల్ఫ్యూరాన్, తర్వాత టూ ఫోర్ డి ఇలా ఉంటాయండి. మనకి ఎక్కువ అందుబాటులో ఉండేది tembotrion, చాలా కంపెనీలకు ఉంది. మెయిన్గా వచ్చేసరికి లాడీస్ అంటారు, బాయర్ కంపెనీ. లాడీస్ అనేది ట్రేడ్ నేమ్, బాగా జనాల్లో తెలిసింది. ఓకేనా? లాడీస్ కొట్టుకుంటే ఏం జరుగుతుందంటే, లాడీస్ నా ఫేవరెట్ కూడా లాడీస్ అనేది. లాడీస్ బాగా పనిచేస్తుంది. అన్ని రకాల కలుపులు చనిపోతాయి. ఒక తొంగ మాత్రం కింద నట్టు అనేది చావదండి, నట్టు అలాగే ఉంటుంది, పైన మొత్తం ఎండిపోతుంది. తొంగను చంపాలంటే మీరు దుక్కిలోనే ధనుక వాళ్ళది సెంప్రా అనే మందు వేసుకోవాలి. ఆ సెంప్రా అనే మందు దుక్కిలోనే వేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ ముప్పై రోజులకి అది కొద్దిగా తేమ కావాలి, అప్పుడే చచ్చిపోతుంది అండి. లాడీస్ కొట్టే విధానంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లాడీస్ అనే మందు నూట పదిహేను ఎంఎల్ సరిపోతుంది ఎకరాకి. లాడీస్లో వచ్చేసరికి లాడీస్ ఉంటుంది, తర్వాత గమ్ము ఉంటుంది, మళ్ళీ పోస్ట్ అంటే అట్రాజన్ కూడా ఆరు కేజీ వేసుకోవాలి. గమ్ము లాడీస్ ఒక బకెట్లో కలుపుకోవచ్చు అండి, రెండు ఒకదాని తర్వాత ఒకటి కలుపుకోవాలి. తర్వాత అట్రాజన్ కూడా కలుపుకోవాలి, ఒకే బకెట్లో కలుపుకోవచ్చు, లేదా అట్రాజన్ ఇంకో బకెట్లో కలుపుకొని కొట్టుకోవచ్చు. ఎనిమిది నుంచి పది ట్యాంకుల దాకా కొట్టుకోవచ్చు. అలాగని ఎనిమిది నుంచి పది ట్యాంకుల దాకా కొట్టుకోమన్నాడు కదా అని ఆరు ట్యాంకులు ఒక ఎకరాకు కొట్టి మూడు ట్యాంకులకి ఇంకొక ఇంకొక అర ఎకరానికి కొట్టుకోవటం కుదరదు. నువ్వు పది ట్యాంకుల లోపు ఒకే ఎకరంలో కొట్టాలి. రెండు వందల లీటర్ల దాకా ఒకే ఎకరంలో కొట్టుకోవాలి. అంతేగాని రెండు వందల లీటర్లు కొడుతున్నాను కదా, నూట యాభై లీటర్లు ఒక ఎకరాకు కొడతాను, యాభై లీటర్లు ఇంకొక అర ఎకరాకు కొడతాను అంటే కుదరదు. ఆ రెండు వందల లీటర్లలో కలుపుకున్నది ఒకే ఎకరంలో పడాలి. గడ్డి అనేది నాలుగు ఆకులు లోపే కొట్టుకోవాలి, నాలుగు ఆకులు వేసిన లోపే కొట్టుకోవాలి. గడ్డి వయసు దాటిపోయి ఐదు ఆరు ఆకులు వేసిన తర్వాత గడ్డి ముదిరిన తర్వాత కొట్టి నాకు పని చేయలేదంటే కంపెనీ వాళ్ళు ఏం చేయలేరు, డీలర్లు ఏం చేయలేరు. గడ్డి నాలుగు ఆకుల లోపే కొట్టుకోవాలి, అది కంపల్సరీ. ఈ రెండు చూసుకోవాలి. మీ ఏరియాలో ఏమేమి కొడతారో కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. తర్వాత లాస్ట్ పాయింట్ వచ్చేసరికి సేఫ్టీ అండి. సేఫ్టీ is important అండి. మీరు కొట్టేటప్పుడు విండ్ గాలి చూసుకోండి. గాలి ఏ వాల్కు ఉంటుందో ఆ వాల్ నుంచి స్టార్ట్ చేసి కొట్టుకోండి. మీ కాళ్ళ మీద పడకుండా మొహం మీద పడకుండా చూసుకోండి. ఇంకోటి వచ్చేసరికి కాళ్ళకు ఖచ్చితంగా షూ వేసుకోండి. తర్వాత వచ్చేసరికి మొహానికి మాస్క్ పెట్టుకోండి, లేదంటే హెల్మెట్ పెట్టుకోండి, కళ్ళకి కళ్ళజోడు పెట్టుకోండి. హెల్మెట్ ఉంటే కళ్ళజోడు పని లేదు కదా, మాస్క్ ఉంటే కంపల్సరీ టోపీ పెట్టుకోండి, కళ్ళజోడు పెట్టుకోండి. సేఫ్టీ is important అండి, కంపల్సరీ సేఫ్టీ ఉండాలి. సేఫ్టీ ఉంటేనే కదా మీకు ఇప్పుడు పెస్టిసైడ్ ఒంటి మీద పడితే ఇప్పుడు చూపించదండి, తర్వాత ఐదారేళ్ళ తర్వాత పదేళ్ళ తర్వాత అది బయట వేస్తుంది. నరాలు ఎఫెక్ట్ అవుతాయండి, నరాలు సరిగ్గా పనిచేయవు. ఏదైనా మనం సరిగ్గా ఉంటేనే కదండి తర్వాత మనం పనిచేసేది, పంటలు పండించేది, పిల్లల్ని కాపాడుకునేది, మన భవిష్యత్తు నిలబెట్టుకునేది. So safety is important, compulsory safety అనుసరించండి. షూ వేసుకోండి, తర్వాత చేతులు గ్లౌజులు తొడుక్కోండి, మాస్కులు పెట్టుకోండి, కళ్ళజోడు పెట్టుకోండి, టోపీ పెట్టుకోండి, లేదంటే ఇవన్నీ వద్దంటే హెల్మెట్ పెట్టేసుకోండి.